ఈరోజు సినీ గుళికలు ఏమిటంటే, ఒక సినిమాలో సావిత్రి సరసన అక్కినేని నాగేశ్వరరావు గారిని నటించమంటే నేను నటించను, ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను నటించను అని ఖచ్చితంగా చెప్పేశారట. అది విన్న ఎన్టీ రామారావు గారు ఆ క్యారెక్టర్ నేను వేస్తాను, నేను నటిస్తాను అని చెప్పారట. అప్పుడు నాగేశ్వరరావు గారు స్టన్ అయిపోయారట. సరే వేస్తే వేయండి బ్రదర్ అని చెప్పి అన్నారట. ఇంతకు ఆ సినిమా ఏమిటి, ఆ క్యారెక్టర్ ఏమిటి, అదేమిటో తెలుసా? రక్త సంబంధం. రక్త సంబంధంలో సావిత్రి గారు చెల్లెలుగా నటించాలి అంటే సావిత్రి గారికి అన్నగా నటించాలని నేను నటించనన్నది ఏఎన్ఆర్. నేను నటిస్తానని చెప్పి సావిత్రికి చెల్లెలుగా అన్నగా నేను నటిస్తానని ఎన్టీ రామారావు గారు చెప్పారంట. అది విషయం.